బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన జగనన్న కాలనీలు నాసిరకంగా నిర్మించారంటూ, అదేవిధంగా పేదలకు చెందాల్సిన ఇళ్ల స్థలాలు బడా బాబులకు చెందాయంటూ ఇళ్ల స్థలాల్లో పెద్ద కుంభకోణమే జరిగిందని బీజేపీ నేత మిడతల రమేష్ అన్నారు. ఈ మేరకు తహసీల్దార్ సురేష్ బాబుకు వినతి పత్రం అందజేశారు. జగనన్న లేఅవుట్లలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ జరిపించాలని, అదేవిధంగా అప్పుడున్న అవినీతి అధికారులపై సమగ్ర విచారణ జరిపి అధికారులు వాళ్లపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
30 బస్తాల సిమెంట్ వాడాల్సిందే బిలో 15 బస్తాల లోపలికి వాడారు. రెండోది, ఒక ఇంటికి 342 కేజీల స్టీల్ వాడాల్సిందే 200.
దాని మీద కూడా ఎంక్వైరీ చేసి నిరుపేదలను గుర్తించి అనర్హులు కాడ తీసి అర్హులకి ఇవ్వాలని మా డిమాండ్ సార్ భారతీయ జనతా పార్టీగా.
సార్, ఈరోజు మేము అధికారంలో ఉన్నాం సార్. మేము ఇల్లు అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, దానికోసం చెప్తున్నాం సార్.
సార్ చూద్దాం, నేను చూసి పంపిస్తాను. కానీ ఒకటి కమిషనర్ గారికి
ఇస్తాం సార్.
కమిషనర్
ఆయనకి ఇస్తే ఆయన చూసి నా పొలం తింటే అది నేను చూస్తాను. ఇళ్ళది మాత్రం ఆయనకి.
అంటే టోటల్ మండలం మీరు చెప్తున్నాం సార్.
నేను చెప్పేది ఏంటండి, పొలం వాటికైతే నేను చూస్తా, ఇళ్ళది మొత్తం ఆయనకి వెళ్ళిపోయింది.
సార్ చిన్న మాట సార్, మేము మండల మేజిస్ట్రేట్
నో ప్రాబ్లం సార్, మీరు మండలం మ్యాజిస్ట్రేట్ సార్,
ఆ తర్వాత
ఆయన అసలు కాదు సార్, తహసీల్దార్ కార్యాలయం నుంచి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ ఇల్లు గురించి అంటే ఆయన కాడికి పోతాం.
సరే సరే నేను పంపిస్తాను, నేను మొత్తం కలిపి ఎంక్వైరీ చేస్తాను.
అంటే.
సరే Okay right.
ఎంక్వైరీ చేయించండి. కేంద్ర ప్రభుత్వ నిధులతో గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండి రాష్ట్రం మొత్తం మీద కానీ, నెల్లూరు జిల్లాలో కానీ, ప్రత్యేకించి బుచ్చి మండలంలో కానీ నిర్మించిన జగనన్న కాలనీలు అంటే పేదలకు ఇల్లు నాసి రకంగా నిర్మాణం జరగడం జరిగింది. బేస్మెంట్ లెవెల్ వరకు 30 బస్తాల సిమెంట్ వాడాల్సి ఉంటే ఎక్కడ కూడా 15 బస్తాలకు మించి సిమెంట్ వాడలేదు. స్టీలు 342 కేజీల స్టీలు ప్రతి ఇంటికి వినియోగించాల్సి ఉంటే 200 కేజీల లోపు మాత్రమే ఆ స్టీల్ వాడడం జరిగింది. స్లాబ్ లెవెల్ వరకు పిల్లర్స్ వేయాల్సి ఉంటే జీవో నెంబర్ 9 మార్గదర్శకాలకు విరుద్ధంగా జగనన్న కాలనీల పేరుతో పేదలు నివసించే ఇళ్ళన్నీ కూడా నాసిరకంగా కట్టారు, లోపభూయిష్టంగా కట్టారు. ఈ ఇళ్ళన్నీ కూడా వైసీపీ చోటా నేతలకు, హౌసింగ్ అధికారులకు, కాంట్రాక్టర్లకు లాభసాటిగా మారి డబ్బులు ధనాన్ని వాళ్ళు అవినీతిమయంగా పంచుకొని అంతిమంగా లబ్ధిదారులు నివసించే ఇల్లు లేకుండా చేశారు. దీని మీద దర్యాప్తు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాలో ఎంక్వైరీ చేయడం జరిగింది. నిన్నటి రోజున పులివెందులలో ఎంక్వైరీ చేయడం జరిగింది. మేము నెల్లూరు జిల్లాలో ఇదే బుచ్చిలో, ఇదే నెల్లూరులో, ఇదే కోవూరు అసెంబ్లీలో కూడా విచారణ జరపాలని చెప్పి నాసిరకం ఇళ్ళని నిర్మూలించి మంచి ఇల్లు కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల పేరుతో ప్రజలను ఉద్ధరిస్తానని చెప్పి నవరత్నాల్లో ఒక రత్నమైనటువంటి జాతి రత్నము అందరికీ ఇళ్ల స్థలాలు. ఆ ఇళ్ల స్థలాలు నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వారికి ఇస్తారు, బాడుగుళ్లలో ఉండే వాళ్ళకి ఇస్తాను, చెట్ల కింద పుట్ల కింద నివాసం ఉండే వాళ్ళకి ఇస్తానని చెప్పి ఇళ్ల స్థలాల పేరుతో బుచ్చిరెడ్డిపాళెం మండలంలో అరివిగా అవినీతి జరిగింది. ఈ ఇళ్ల స్థలాల్లో నిరుపేద కుటుంబాలకు ఇవ్వకుండా ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తొత్తులు ఉన్నారో వాళ్ళ తొత్తులకి, ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి నిరుపేదల పొట్టగొట్టిన ఘనత ఎవరన్నా ఉందంటే గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు కూడా మేము చెప్పాం, అయ్యా బుచ్చిరెడ్డిపాళెంలో ఇళ్ల స్థలాల్లో అవినీతి జరుగుతుంది, ఇళ్ల స్థలాలు అర్హులకు రావడం లేదు, అనర్హులకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, మీరు ఎంక్వైరీ జరపండి, అర్హులైన నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకే ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి ఆ రోజు కూడా పోరాటం జరిగింది. అయితే చెవిటోడు చెవిలో శంఖ ఊదినట్టు జగన్మోహన్ రెడ్డి గాని ఆ రోజు ఎమ్మెల్యే గాని వారు ఎంక్వైరీ జరపకుండా వాళ్ళు నాయకులు చెప్పిన వాళ్ళకి 3 అంతస్తుల మిద్దులు ఉన్న వాళ్ళకి, 4 అంతస్తుల మిద్దుల వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ నిరుపేదలకి ఇలా ఎవరన్నా ఒక నిరుపేద కుటుంబం పోయి అయ్యా మాకు ఇళ్ల స్థలం లేదంటే మీకు ఒక్క కొడుకున్నాడు, మీకు కారు ఉంది, మీకు మోటార్ బైక్ ఉంది, మీకు అన్నీ ఉన్నాయి కాబట్టి మేము ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పారు. మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం, అయ్యా కారు స్కూటర్ ఉంటే ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే 3 అంతస్తుల మిద్దులున్నా 4 అంతస్తుల మిద్దులున్నా ధనవంతులకి ఏ విధంగా ఇళ్ల స్థలాలు కేటాయించారని మేము ప్రశ్నిస్తూ, అదేవిధంగా ఈరోజు మేము తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జరిగిన ఇళ్ల స్థలాల అవినీతి కుంభకోణంలో సమగ్ర విచారణ జరపండి, ఇళ్ల స్థలాలు ఎవరికి ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయండి, ఎవరైతే ఇళ్ల స్థలాల అవినీతికి పాల్పడ్డారో ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నిరుపేద కుటుంబాలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.